బసవీరు జగతి పెసలారు సిరికిని కొమరప్ప ఏ తల్లి కోడలయ్యే. తలవ్రాత వ్రాసి ఇంతలు సల్పు బ్రహ్మయ్య కొనరంగ ఏయం వయువిదయ్యే. లోక కళ్యాణ తాలోకియౌ నారదమౌనికి ఏ ఎక్క సన్మాతయ్యే. తనరు వాల్మీకి వ్యాస కాళిదాస నన్నయాది వర కవినాథ కోటికిన్ అరయగ కొంగు బంగారమై రహించు నట్టి వాణిని అట్టి వాణిని నావాని చేతు. ముందుగా అంశంలోకి వెళ్ళబోయే ముందు ఒక్క మాట మనవి చేసి అంశంలోకి వెళ్తాను. జాషువా గారు తన కలికి చల్లపిల్ల వెంకటశాస్త్రి గారు గండపెండేరం తొడిగినప్పుడు ఆ సందర్భాన్ని పురస్కరించుకుని విజయవాడలో జరిగినటువంటి ఆ కార్యక్రమాన్ని కృతజ్ఞత అనే ఖండికలో కొన్ని పద్యాలు రాశారు. అందులో ఒక పద్యాన్ని మీ ముందు ఉంచుతాను. నాకన్నా మనగాలకు సత్కవివలు, నాకన్నా విద్యానిధులు, నాకన్నా రుచిగా కవితలు కల్పించేవారు అనేకులుండగా నాకు ఈ బంగారు గండె పెండీయమును పాదాన గీరించి పేరు బాకీ నా తల నింపినావు కదా బెజవాడ పురగ్రామిణి అని చెప్పి చెప్పారు. ఈ పద్యాన్ని ఇక్కడ ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ప్రకాశం జిల్లాలో విశేషించి ఈ మార్కాపురం ఈ ప్రాంతంలో కప్పగంతుల వారికి తెలియనటువంటి పండితులు వక్తలు ఎవరు లేరు. వారు నిర్దేశిస్తే, వారు ఆదేశిస్తే ఎవరైనా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నడుము కడతారు. కానీ ఒకానొక అల్పజ్ఞాన సమేత మనస్కుడును, గణిత శాస్త్రాన్ని భౌతిక శాస్త్రాన్ని మీలాగా చదువుకున్నటువంటి బిఎస్సి బీఈడీలో మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్ మెయిన్ నాది, ఎంఏ ఇంగ్లీష్ చేసి ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నటువంటి ఓ మారుమూల గ్రామం నుంచి నన్ను ఇక్కడికి ఆహ్వానించి నా స్థాయిని ద్విగుణీకృతం త్రిగుణీకృతం చేసినటువంటి కప్పగంతుల వారికి, వీరారెడ్డి గారికి, నా శ్రేయోభిలాషి నన్ను ఆదరించి వెనుతట్టి ముందుకు నడిపిస్తున్నటువంటి మా బావగారు రవి ప్రకాష్ గారికి, నేను శశి అయితే వారు రవి, ఇద్దరము విరుద్ధమైనటువంటి వారు. నేను రాత్రికి రాజును, ఆయన పగలకు రాజు. అయినా నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా నన్ను ఆశీర్వదించి నన్ను ముఖ్యం తరపునటువంటి వారు, ఆతిథ్యం ఇవ్వడంలో ప్రవరాక్షిని దంపతులు లాంటి వారు. వారందరికీ సవినయంగా నా నమోవాకాలు సమర్పించుకుంటూ తర్వాత అంశంలోకి వెళ్తాను. ఈనాడు మాతృభాష మనకు తెలుగు భాష. ఈ తెలుగు భాష గురించి విశ్వనాథ గారు, కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక మాట చెప్పారు, ఒక పద్యం చెప్పారు. ఒక సంగీతమేదో పాడునట్లు భాషించునప్పుడు వినిపించు భాష, విస్పష్టముగా నెల్ల వినిపించునట్లు స్పష్టోచ్చారణంబున నొనరు భాష, రసభావముల సమర్పణ శక్తి ఎందున అమర భాషకు దీటైన భాష, జీవులలోనున్న చేవయమంతయు చమత్కృతి పల్కులన్ సమర్పించు భాష, భాషలొక పది తెలిసిన ప్రభువు చూసి భాషయన ఇద్ది ఇద్ది అని చెప్పబడిన భాష, తనల ఛందస్సులోని అందము నడక తీర్చి చూపించునట్టిది తెలుగు భాష. ఏంటంట?